ఈ సందర్భంలో, ఈ శ్రీరామనవమి సందర్భంలో సమస్త ఆస్తికులకు శ్రీరామచంద్రుడి యొక్క మరియు ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షంతో సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైనటువంటి ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా శ్రీరామచంద్రుడి యొక్క అవతారానికంటే ముందు పుత్రకామేష్టి యాగం జరిగింది అనేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. అటువంటి పుత్రకామేష్టి యాగాన్ని దశరథ మహారాజు యొక్క ప్రార్థన మేరకు ఈ శృంగేరి క్షేత్రంలో తపస్సు చే తపోనిరతులైనటువంటి అఖండమైనటువంటి తపస్సుని చేసినటువంటి ఋష్యశృంగ మహర్షి ఈ శృంగేరి క్షేత్రం నుంచి అయోధ్యకి వెళ్ళి దశరథుడి చేత పుత్రకామేష్టి యాగాన్ని చేయించి ఉన్నారు. ఆ ఋష్యశృంగ మహర్షుల వారు చేయించినటువంటి పుత్రకామేష్టి యాగం తర్వాత దశరథ మహారాజు సాక్షాత్తు భగవంతుణ్ణే శ్రీరామచంద్రుడిగా తన పుత్రుడిగా పొంది ఉన్నాడు. కాబట్టి ఈ శృంగేరి క్షేత్రాని క్షేత్రానికి శ్రీరామచంద్రుడి యొక్క అవతారానికి, ఆ అవతార భూమికి ఇటువంటి ఒక విశేషమైనటువంటి సంబంధం ఉన్నది. ఇటువంటి ఈ ఋష్యశృంగ మహర్షి యొక్క తపస్ తపోభూమి అయిన శృంగేరి క్షేత్రంలో జగద్గురు శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ సమస్త దక్షిణ భారతదేశానికి ధర్మ ప్రచారం కోసం దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాన్ని స్థాపించారు. ఈ పీఠం యొక్క ముప్పై ఆరవ అధిపతులు మా గురువరేణ్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మీ అందరికీ సకల శ్రేయస్సులు లభించుగాక అని మరొక మారు ఈ సందర్భంలో ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ మాటల్ని ఇక్కడ ఉపసంహరిస్తూ ఉన్నాం.